హలో, హాయ్ నాన్న, నేను మీ అన్నయ్య History Rafi Sir. ఈరోజు కాలేజీలో మా ఫస్ట్ బిఏ అమ్మాయి సూర్య అని, ఆ అమ్మాయి ఒక ఐదు సూత్రాలు ఎవ్రీ మార్నింగ్ నేను చూసుకుంటాను సార్ ఈ ఐదు సూత్రాలు అని చెప్పి ఒక పేపర్ మీద రాసి నాకు చూపించింది. ఈ పేపర్ మా అమ్మాయి, నా బిడ్డలందరూ ఉన్నారు ఈ కాలేజీలో, ఇది ఉమెన్స్ కాలేజీ. ఆ ఐదు సూత్రాలు ఏంటో తెలుసా? ఒకటి, I am strong, I am very strong. రెండో సూత్రం ఏంటో తెలుసా? I am in control. మూడో సూత్రం ఏంటో తెలుసా? Today is my day, today is my day, ఇది నా రోజు. నాలుగు, God is always with me, దేవుడు ఎల్లప్పుడూ నాతో ఉన్నాడు. ఐదు, I am winning, దీనివల్ల నేను గెలుస్తాను. సూర్య, కంగ్రాచులేషన్స్ రా. నిజంగా సూర్యతో పాటు మీ అందరికీ ఇది చెప్పాలనుకున్నాను నేను. మనందరం ఇది తెలుసుకోవాలి. I am strong. ఎన్ని కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా నేను స్ట్రాంగ్గా ఉండాలి అనే ఒక పర్పస్ని ఈ చిన్న వయసులో మీరందరూ వేసుకుంటే ఫ్యూచర్లో చాలా సమస్యలు వస్తాయి మనుషులకి, వాటి నుంచి మనం బయటపడవచ్చు. I am very strong. Point number two, I am in control. మనల్ని మనం కంట్రోల్ చేసుకోవాలి. మనల్ని ఎవడూ కంట్రోల్ చేయడానికి వీల్లేదు. ఎవరో మన జీవితం మీద నిర్ణయాలు తీసుకోవడానికి వీల్లేదు. మనల్ని మనమే కంట్రోల్ చేసుకోవాలి. మన తల్లిదండ్రులకి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. మూడోది, టుడే is my day, ఈరోజు నాది. నేను ఎప్పుడు అంటుంటాను చూడండి, ఏం కాదులే అమ్మా, ఏం కాదులేరా, నేను ఎప్పుడు అంటుంటాను. నేనేమంటున్నాను ఎప్పుడు, ఒక రోజుని మనం నిన్నటి రోజుని ఈరోజు తేలేము. ఎందుకు తేలేము? తేలేము అంతే. కోట్లు పెట్టండి, నిన్నటి రోజు ఈరోజు వస్తుందా? రాగా. టుడే is my day. మూడో పాయింట్ సూర్య రాసుకున్నది, టుడే is my day, ఈరోజు నాది, ఈ రోజున నేను విజయం సాధిస్తాను, ఈ రోజు నేను వేస్ట్ చేయను, ఈ రోజుని నేను సంపూర్ణంగా ఉపయోగించుకుంటాను. నాలుగవది, God is always with me. ఏదో ఒక అదృశ్య శక్తి, ఒక దివ్య శక్తి, ఒక పవర్ నా వెనక ఉంది, అది నన్ను కాపాడుతుంది ఎల్లవేళలా. ఐదోది and last but least, I am winning. నేను ఖచ్చితంగా నేను అనుకున్నది సాధిస్తాను, అనుకున్నది గెలుస్తాను. ఫస్ట్ సూత్రం I am very strong, second I am in control, మూడు టుడే is my day, నాలుగు God is always with me, fifth one I am winning, నేను విజయం సాధిస్తాను. ఇంతకన్నా ఏం కావాలరా మీ అందరికీ? ఇంతకన్నా ఏం కావాలి? ఈ ఐదు సూత్రాలు పాటిస్తే లైఫ్లో మీరు ఎంతో ఎత్తుకు ఎదుగుతారు. మీరు చిన్న పిల్లలు, ఫస్ట్ బిఏలో ఉన్నారు మీరు, ఎంత ఎత్తుకు ఎదుగుతారు మీరు. నిజంగా ఈ ఐదు సూత్రాలు సూపర్. జైన మతంలో పంచవ్రతాలు అని ఉంటాయి, మీకు తెలుసు, నేను చెప్పాను. నాన్ వైలెన్స్ అని, ట్రూత్ఫుల్నెస్ అని, నాన్ పొసెషన్ అని, నాన్ స్టీలింగ్ అని, బ్రహ్మచర్య అని, పంచవ్రతాలు అని చెప్పాను. అవి జైనానికి చెందినవి. అలాగే లైఫ్లో పాటించాల్సినవి ఇవి. ఇప్పుడు నుంచే మీరు అలవాటు చేసుకోండి. ఖచ్చితంగా ఫ్యూచర్లో రాష్ట్రాలను పాలించే అధికారులు అవుతారు మీరు. ఎరా చెల్లాయిలు, ఎరా నాన్న, thank you. నేను మీ అన్నయ్య History Rafi సార్ని. రేపు ఇంకొక చిన్న వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.